స్థానిక తాడితోట స్టేట్ బ్యాంక్ వీధిలో కటారి బిల్డింగ్స్ వద్దనున్న శ్రీ రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా Sri Sitaramula Kalyana మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా శనివారం ఆలయం వద్ద జరిగిన అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తాడితోట స్టేట్ బ్యాంక్ వీధిలో కటారి బిల్డింగ్స్ వద్దనున్న శ్రీ రామాలయంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మహానివేదన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి క్యూలైన్లో నిలబడి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయ కమిటీ ప్రతినిధులు సూరంపూడి శ్రీహరి దగ్గరుండి భక్తులకు కావలసిన ఏర్పాట్లను పర్యవేక్షణ చేశారు. ప్రతి ఏటా ఆలయం వద్ద శ్రీరామనవమి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా స్వామివారి దయతో ఉత్సవాలు ఘనంగా ముగిశాయని శ్రీహరి తెలిపారు. ఆర్యాపురం బ్యాంక్ మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు, శ్రీ పాత సోమాలమ్మ ఆలయం ధర్మకర్త మాజీ కార్పొరేటర్ గొర్రెల సురేష్, స్థానిక రామినేని మస్తాన్ చౌదరి, రొంగల కమలాకర్, గుత్తుల రామచంద్రరావు, గరగా ప్రసాద్, కె ప్రసాద్, పిల్లి సత్యనారాయణ, గుత్తుల దుర్గారావు, కప్పల వెలుగు కుమారి, మార్తి లక్ష్మి, కిళ్ళీకొట్టు వాసు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువగా పెట్టకండి, కొద్ది కొద్దిగా పెట్టండి. డబ్బులు వేయండి అమ్మా, దయచేసి దయచేసి. ఈ రోజు మన సీతారామ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ.